అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఒక్కొక్కరి నాడి చూసి మొదట వారికి ఆల్ఫపై నిశ్చయం కలిగించాలి, తర్వాత ముందుకు వెళ్ళాలి. భగవంతునిపై నిశ్చయం కలిగించకుండా జ్ఞానం ఇవ్వడం సమయాన్ని వ్యర్థం చేసినట్లు అవుతుంది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ ముఖ్య పురుషార్థం స్కాలర్షిప్ తీసుకునేందుకు అధికారులుగా చేస్తుంది? అంతర్ముఖత అనే పురుషార్థం స్కాలర్షిప్ తీసుకునేందుకు అధికారులుగా చేస్తుంది. మనము చాలా అంతర్ముఖులుగా ఉండాలి. తండ్రి ఏమో కళ్యాణకారి, కళ్యాణం కొరకే సలహాను ఇస్తారు. అంతర్ముఖులుగా ఉంటూ యోగి పిల్లలు ఎప్పుడూ దేహాభిమానంలోకి వచ్చి అలగరు, కొట్లాడరు. వారి నడవడికలు చాలా రాయల్గా, గౌరవయుక్తంగా ఉంటాయి. చాలా తక్కువగా మాట్లాడతారు. యజ్ఞ సేవలో అభిరుచి కలిగి ఉంటారు. వారు జ్ఞాన మాటలు పదే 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 చర్చించరు. స్మృతిలో ఉండి సేవ చేస్తారు. అరే చింటూ, భగవంతుడు ఒక్కరే. వారే పతిత పావనులు, జ్ఞానసాగరులు, సుఖసాగరులు, వారే అత్యంత ఉన్నతులు. ఈ నిశ్చయం కలిగినప్పుడే భక్తి మార్గంలోని వేదశాస్త్రాలు లేక గీతా భాగవతములు అన్నీ ఖండింపబడతాయి. భగవంతుడు స్వయంగా చెప్తున్నారు, వీటిని నేను వినిపించలేదు, నా జ్ఞానము శాస్త్రాలలో లేదు, అదంతా భక్తి మార్గంలోని జ్ఞానము. నేను జ్ఞానమును ఇచ్చి సద్గతిని ఇచ్చి వెళ్ళిపోతాను. తర్వాత ఈ జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. జ్ఞాన ప్రాలబ్ధము పూర్తి అయిన తర్వాత మళ్ళీ భక్తి మార్గము ప్రారంభమవుతుంది. తండ్రిపై నిశ్చయము కలిగితే భగవాను వాచ ఇవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు అని వారికి తెలిపించండి. జ్ఞానము అర్ధ సమయము, భక్తి అర్ధ సమయం నడుస్తుంది. భగవంతుడు వచ్చినప్పుడు తన పరిచయమును తానే ఇస్తాడు. కల్పము 5000 సంవత్సరాలది నేను బ్రహ్మ నోటి ద్వారా అర్థం చేయిస్తున్నాను. కనుక భగవంతుడు ఎవరు అను ముఖ్యమైన విషయాన్ని బుద్ధిలో కూర్చోబెట్టాలి. నిన్ను ఎవరైనా బాధించిన వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే 1-2 మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకుంటే నా నామం స్మరించి అక్కడి నుండి వెళ్ళిపో. అన్న, ఏ పిల్లలైతే జ్ఞానయుక్త ఆత్మలతో పాటు యోగులుగా అవ్వరో వారిలో దేహాభిమాన అంశము తప్పకుండా ఉంటుంది. యోగము లేకుండా అర్థం చేయించడం ఎందుకు పనికిరాదు, ఏ ఉపయోగము లేదు. దేహాభిమానంలోకి వచ్చి ఎవరో ఒకరిని విసిగిస్తూ ఉంటారు. పిల్లలు బాగా ఉపన్యసించగలిగితే మేము జ్ఞాని ఆత్మలము అని భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, జ్ఞాని ఆత్మలే కానీ యోగము తప్పకుండా ఉంది. యోగము చేసేందుకు చాలా తక్కువగా పురుషార్థం చేస్తున్నారు. తండ్రి చార్టు పెట్టమని ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. ముఖ్యమైనది యోగమే. జ్ఞానాన్ని అర్థం చేయించే ఆసక్తి పిల్లలలో చాలా ఉంది, కానీ యోగము లేదు. యోగం లేకుండా వికర్మలు వినాశనం అవ్వవు. తర్వాత ఏ పదవిని పొందుతారు? యోగంలో చాలామంది పిల్లలు ఫెయిల్ అవుతున్నారు. మేము 100% యోగంలో ఉన్నాము అని భావిస్తారు, కానీ 2% మాత్రమే ఉందని బాబా చెప్తున్నారు. బాబా స్వయంగా చెప్తున్నారు, భోజనం చేయు సమయంలో ప్రారంభంలో స్మృతిలో ఉంటాను, తర్వాత మర్చిపోతాను. స్నానం చేయటప్పుడు కూడా బాబాను ప్రారంభంలో స్మృతి చేస్తాను. భలే నేను వారి కుమారుడిని అయినా స్మృతి చేయడం మర్చిపోతాను. ఈ బ్రహ్మ నంబర్ 1లో వచ్చేవారు అని భావిస్తారు. జ్ఞానయోగాలు చాలా బాగుంటాయి అని తప్పకుండా అనుకుంటారు. అయినా యోగంలో చాలా శ్రమ ఉంది అని బాబా అరే చింటూ బాబా చెప్తున్నారు, నేను భారత ఖండంలోనే వస్తాను, నేను వచ్చి భారతదేశాన్ని శ్రేష్టంగా చేస్తాను. సత్యయుగంలో మనము విశ్వానికి యజమానులుగా ఉండేవారము, సద్గతిలో ఉండేవారము. తర్వాత మనకు దుర్గతి కలిగించింది ఎవరు? ఎప్పుడు ప్రారంభమయ్యింది? ఒక సెకండ్లో అర్ధకల్పానికి సద్గతి పొందుతారు. 21 జన్మల వారసత్వాన్ని పొందుతారు. కనుక ఎవరైనా మంచి గొప్ప వ్యక్తులు వస్తే మొట్టమొదట వారికి తండ్రి పరిచయమును ఇవ్వండి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఈ జ్ఞానము ద్వారానే మనకు సద్గతి కలుగుతుంది. ఈ డ్రామా సెకండ్ సెకండ్ నెమ్మదిగా నడుస్తూ ఉంది అని పిల్లలైనా మనకు తెలుసు. ఇది బుద్ధిలో జ్ఞాపకం ఉన్నా మనం మంచి స్థిరంగా ఉంటాము. ఇక్కడ కూర్చొని ఉన్న ఈ సృష్టి చక్రము పేనువలే తిరుగుతూ ఉంటుంది అని మన బుద్ధిలో ఉండాలి. సెకండ్ సెకండ్ టిక్ టిక్ అని జరుగుతూ ఉంటుంది. డ్రామానుసారమే పాత్ర అంతా నడుస్తూ ఉంది. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలి అని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే జీవితం. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, యోగంలో చాలా శ్రమ ఉంది. కర్మ చేయనప్పుడు ఎంత సమయం తండ్రి స్మృతి ఉంటుందో ప్రయత్నించి చూడాలి. స్మృతిలో ఉండడంలోనే కళ్యాణం ఉంది. మధురమైన ప్రియతముని చాలా ప్రీతిగా స్మృతి చెయ్యాలి. స్మృతి చాటును ఉంచాలి. సూక్ష్మ బుద్ధితో ఈ డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇది చాలా చాలా కళ్యాణకారి డ్రామా. మనం ఏం మాట్లాడుతున్నామో లేక చేస్తున్నామో అది మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుంది. దీనినే యథార్థంగా అర్థం చేసుకొని సంతోషంగా ఉండాలి.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే తమ శ్రేష్ఠ జీవితం ద్వారా పరమాత్మ జ్ఞానాన్ని ప్రత్యక్ష ప్రూఫ్ను ఇచ్చే మాయా ప్రూఫ్ భవ. స్వయాన్ని పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష ప్రమాణంగా లేక నిదర్శనంగా భావించడం ద్వారా మాయా ప్రూఫ్గా అయిపోతారు. ప్రత్యక్ష రుజువు మన శ్రేష్టమైన పవిత్ర జీవితం. అసంభవం నుండి సంభవంగా అయ్యే అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి అంటే ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండడం, దేహము మరియు దేహ సంబంధాలకు అతీతంగా ఉండడం. పాత శరీరంలోని కనుల ద్వారా పాత ప్రపంచంలోని వస్తువులను చూస్తున్నా చూడకపోవడం అనగా సంపూర్ణ పవిత్రమైన జీవితాన్ని గడపడం. ఇదే పరమాత్మను ప్రత్యక్షం చేసే లేక మాయా ప్రూఫ్గా అయ్యేందుకు సహజ సాధనం. అటెన్షన్ అనే కాపలాదారుడు సరిగ్గా ఉంటే అతీంద్రియ సుఖము అనే ఖజానాను పోగొట్టుకోరు అని బాబా స్లోగనిస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.